Hello, నేను మీ csrao. America కాబోయే అధ్యక్షుడు ట్రంప్ ఇరవయో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ రోజున ఏం జరగబోతుంది అనే దానికి కొన్ని కొన్ని సంకేతాలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. దాంట్లో ఒకటి బైడెన్ లీక్ చేశారు. బైడెన్ ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి తీసుకోబోయేటువంటి నిర్ణయాల మీద ఆయన స్పందించారు. ఒకవేళ ట్రంప్ కనుక ఆయన చెప్తున్న దాని ప్రకారం దిగుమతి సుంకాలు పెంచితే అమెరికా చిన్నాభిన్నం అవుతుంది అనేది బైడెన్ యొక్క ఆలోచన. ట్రంప్ ఏం చెప్తున్నారు? అరవై శాతం చైనా ప్రొడక్ట్స్ మీద ఇంపోర్ట్ డ్యూటీ వేస్తానని చెప్పి చెప్తున్నారు. ఇరవై ఐదు శాతం కెనడాకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ మీద దిగుమతి సుంకాన్ని వేస్తానని చెప్తున్నారు. మెక్సికోకు సంబంధించి ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాన్ని చేస్తానంటున్నారు. దాంతోపాటు అసలు కెనడా ప్రత్యేక దేశంగా అవసరమా, దాన్ని అమెరికాలో మరొక రాష్ట్రంగా చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా ఇప్పుడు ట్రంప్ చేస్తున్నారు. ఆ విషయాన్ని డైరెక్ట్గా కెనడా ప్రధాని ట్రూడోకు కూడా తెలియజేశాడు. అది ఇప్పటికే కెనడాకి ముప్పై వేల కోట్ల రూపాయలు ఇచ్చాము, తర్వాత మెక్సికోకి ముప్పై వేల కోట్ల డాలర్లు ఇచ్చాము. సో కాబట్టి వీళ్ళకి ఆర్థిక సహాయం చేయడంతో చేయటం వేస్ట్. ఆర్థిక సహాయం వాళ్ళకి చేసేదానికన్నా కూడా అమెరికాలో మెక్సికోని అసలు కెనడాని కలుపుకుంటే సరిపోతుంది కదా అనేటువంటి అభిప్రాయాన్ని ట్రంప్ వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఇంపోర్ట్ డ్యూటీలు పెంచుతున్నారని అంటే రాబోయేటువంటి రోజుల్లో ఆ కంట్రీలు ట్రంప్ దగ్గరికి వచ్చి మేమే కలుస్తాము, మేము లీడ్ చేయలేము మీ సహాయం లేకుండా అనేటువంటి పరిస్థితికి ఆ రెండు కంట్రీలు తీసుకొస్తున్నారా అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఆయన ఈ మధ్యకాలంలో వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలను గుర్తు చేసుకుంటూ బైడెన్, ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఏం చెప్తున్నారంటే, ఒకవేళ ట్రంప్ అరవై శాతం చైనా ప్రొడక్ట్స్ మీద దిగుమతి సుంకాన్ని, ఇరవై ఐదు శాతం కెనడా the వస్తువుల మీద దిగుమతి సుంకాన్ని, మెక్సికో వస్తువుల మీద ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాన్ని విధిస్తే కనుక నష్టపోయేది అమెరికా. నేను అమెరికా భారీ నష్టపోతుంది, భారీగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అమెరికా ద్రవ్యోల్బణం చేయి తప్పేటువంటి అవకాశం ఉంది, గాడి తప్పేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని బైడెన్ వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు తన టెన్యూర్లో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి అమెరికాని చాలా ప్రయత్నాలు చేశాను, చేసినటువంటి ప్రయత్నాలను నేను ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయాను. దాని కారణంగానే డెమోక్రాట్స్ అధికారంలోకి రాబోయారు, రాలేకపోయారు.
చేసినటువంటి ఆర్థిక అంశాల్లో చాలా ఉన్నాయి. దాని కారణంగా ఇప్పుడు అమెరికా ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంది, బాగుంది. బాగా అద్భుతంగా ఉన్నటువంటి అమెరికా ఆర్థిక వ్యవస్థను ట్రంప్ చేతిలో పెడుతున్నారు. ట్రంప్ చాలా అదృష్టవంతుడు అని చెప్పి బైడెన్ చెప్తున్నారు. ఎందుకంటే అద్భుతమైనటువంటి అమెరికాను తయారు చేసి ట్రంప్ చేతుల్లో పెడుతున్నాననే భావన బైడెన్లో ఉంది. ట్రంప్ ఏం చెప్తున్నారు? బైడెన్ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ భారీగా అమెరికాలో ఉన్నారు, వాళ్ళని పంపించలేకపోయాడు బైడెన్, తాను పంపిస్తానని చెప్పి ట్రంప్ చెప్తున్నారు. ఇప్పుడు జనవరి ఇరవయో తారీఖున ఆయన పెట్టేటువంటి ఫైల్స్ మీద సంతకాలు ఏదైతే ఉన్నాయో ఆ సంతకాల మీద ఇప్పటి నుంచే ఊహాగానాలు. వాటిలో ప్రధానమైనది ఆల్రెడీ ట్రంప్ తన ట్విట్టర్ వేదికగా వ్యక్తం చేసినటువంటి అంశం ఏంటంటే, అమెరికాలో పుట్టినటువంటి వాళ్ళ బిడ్డలకి ఎవరైతే ఉన్నారో అక్రమ వలసదారులు వచ్చి వాళ్ళెవ్వరికి కూడా పౌరసత్వం ఎవరు. అలాగే హెచ్ వన్ బి లేదంటే ఈబీ ఫైవ్ ఇలాంటి రకరకాల ఉన్నాయి, హెచ్ ఫోర్ కానీ ఇలాంటి వీసాలన్నీ కూడా. ఈ వీసాల్లో తోటి వచ్చి అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు ఎవరికి కూడా పౌరసత్వం ఇచ్చేది లేదు, ఇవ్వము అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. దాని మీద సంతకం పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇక ఇమ్మిగ్రేషన్ పాలసీలో ఏమేమి తీసుకొస్తారు అనేది కనుక తీసుకొస్తే, ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ ప్రభుత్వం ఉంది. ఈ డెమోక్రాటిక్ పార్టీ అమలు చేస్తున్నటువంటి పాలసీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంప్లీట్గా మార్చాలి అనేటువంటి ఆలోచనతోటి ట్రంప్ ఉన్నారు. అదే twenty twenty five project twenty twenty five అని పెట్టారు దాని పేరు. ఈ ప్రాజెక్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది పది లక్షల మంది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని బయటికి పంపించేయటం, హెచ్ వన్ వీసా ఉండి జాబ్ లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా, జాబ్ చేయకుండా హెచ్ వన్ బి వీసా తోటి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరున్నారు, ఇల్లీగల్గా వాళ్ళు ఉపాధి ఎక్కడ పొందుతున్నారు, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళని వాచ్ చేసి వాళ్ళని అమెరికా నుంచి పంపించేటువంటి కార్యక్రమం చేయాలి అనేది ట్రంప్ యొక్క ఆలోచన. దీంతోపాటు కెనడా నుంచి అలాగే మెక్సికో నుంచి వస్తున్నటువంటి వలసల్ని పూర్తి స్థాయిలో ఆపేయాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని కూడా పెట్టుకున్నారు. అందుకే కెనడా ప్రధానమంత్రికి ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు, మెక్సికోకి వార్నింగ్ ఇచ్చారు. అమెరికా మెక్సికో మధ్య గోడ కట్టించాలి అనేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. గతంలో కూడా అలాంటి ప్రయత్నం చేశారు, ఈసారి కూడా అలాంటి ప్రయత్నం చేస్తానంటున్నారు. ఒక్కళ్ళు కూడా అనధికారికంగా అమెరికాలోకి ఎంటర్ కావడానికి లేదు అనేటువంటి ఒక పగడ్బందీ ఇమ్మిగ్రేషన్ పాలసీని తీసుకురాబోతున్నారు. దీంతోపాటు డ్రీమర్స్, ఈ డ్రీమర్స్ని ఏం చేస్తారు అనేది కూడా అర్థం కావట్లేదు. డ్రీమర్స్ అంటే ఎవరు? ఇల్లీగల్గా అమెరికాలో ఉంటూ వాళ్ళకి పుట్టినటువంటి సంతతి, వాళ్ళకి పుట్టినటువంటి సంతానం, వాళ్ళని అమెరికాలో ఉంచాలా పంపించేసేయాలా అనేది.
ఒకవేళ ఆ విధంగా పంపించాల్సి వస్తే అసలు ట్రంపే ఇల్లీగల్గా అమెరికాలో ఎంటర్ అయ్యారు, వాళ్ళ సంతానం కూడా డ్రీమర్స్ కింద వస్తుంది అనేటువంటి వాదన కూడా ఇప్పుడు డెమోక్రట్స్ నుంచి వస్తుంది. బట్ రిపబ్లికన్స్ మాత్రం మొదటి నుంచి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి అలాగే ఇమ్మిగ్రేషన్ పాలసీ కొంత పకడ్బందీగా తయారు చేయడానికి ఆ పార్టీ ఉంది. ఇప్పుడు ట్రంప్ ట్రంప్ వేసేటువంటి అడుగులు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచ దేశాల మీద చాలా తీవ్రమైన ప్రభావం చూ చూపబోతున్నాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది ఆర్థిక నిపుణులు ఏం చెప్తున్నారంటే, ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాల కారణంగా అమెరికాకే నష్టం తప్పితే మిగతా కంట్రీస్కి నష్టం లేదు, ప్రధానంగా ఏషియా కంట్రీస్కి అసలు నష్టమే లేదు. రష్యాని దెబ్బ కొట్టాలని చెప్పి అమెరికా ప్రయత్నం చేసింది, కానీ రష్యానే ఇప్పుడు అమెరికాని దెబ్బ కొట్టింది. ఆయిల్ రేట్స్, ఆయిల్ ఇంపోర్ట్స్ ఇప్పుడు రష్యా మీద ఆధారపడింది. ఇప్పుడు దాకా అమెరికా ఆంక్షలు పెట్టిన కారణంగా ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ దిగుమతిని ఆసియా దేశాలు చేసుకుంటున్నాయి, చైనా, ఇండియా లాంటి దేశాలు. ఫలితంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. అమెరికా ఆర్థిక వ్యవస్థను ఎవరూ లేపలేరు. రాబోయే రోజుల్లో ప్రపంచాన్ని బ్రిక్స్ లీడ్ చేయబోతుంది, డాలర్ కాదు అని చెప్పి ఆర్థికవేత్తలు కొంతమంది చెప్తున్నారు. వీటన్నిటికీ స్పష్టత రావాలంటే కనుక జనవరి ఇరవయో తారీఖున ట్రంప్ ఎలాంటి బిల్స్ మీద సంతకం పెట్టబోతున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంది. సో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల మీద అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఈగర్లీ వెయిటింగ్. వా ఆయన తీసుకున్న నిర్ణయాలను ఆధారపడి రాబోయేటువంటి రోజుల్లో యూనివర్సిటీలో అడ్మిషన్స్ కానీ లేదా ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ ఉండే అవకాశం ఉంది. మరొక న్యూస్ ఏంటంటే, ఇప్పుడు తాజాగా అసలు అమెరికాలో ఉండేటువంటి IT రంగంలో దాదాపుగా జాబ్స్ పోతూ ఉన్నాయి, కొన్ని లక్షల జాబ్స్ పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ఇంకోటి వినిపిస్తుంది. ఏదైనా సరే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది అమెరికాలో ఉండేటువంటి విదేశస్తులకి ఒక గడ్డు కాలం, ఒక బ్యాడ్ టైం అని చెప్పి సర్వత్రా వినిపిస్తుంది. సో మీకు ట్రంప్ పాలసీల మీద అవగాహన ఉంటే కామెంట్ చేయొచ్చు. Thank you.